తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ వర్సెస్ బిఆర్ఎస్ ఫైట్ నడుస్తుంది ఇటీవల కేసీఆర్ చేసిన కామెంట్స్ కు సోమవారం సిఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇవ్వగా తాజాగా రేవంత్ వ్యాఖ్యలకు హరీష్ రావు ఎన్కౌంటర్ ఇచ్చారు పంద్రా ఆగస్టు వరకు రుణమాఫీ చేస్తా సిఎం రేవంత్ రెడ్డి రాజన్న మీద ఒట్టేసి మాట తప్పనని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు ఎంతో భక్తితో ప్రజలు రాజరాజేశ్వరి స్వామిని కొలుస్తారు కోరిన ముక్కులు చెల్లిస్తారు అలాంటి స్వామి వారి సన్నిధిలో రేవంత్ అసత్యాలు చెప్పారు పాలకుడే పాపం చేస్తే రాష్ట్రానికి అరిష్టం అవుతుంది ప్రజలకు శాపం అవుతుందని హరీష్ వ్యాఖ్యానించారు వేములవాడ రాజరా దర్శనం అనంతరం నిర్వహించిన ప్రెస్ మీట్ లో మంత్రి హరీష్ రావు ఈ కామెంట్స్ చేశారు వడ్లకు బోనస్ ఇచ్చామని మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నారు రైతు బంధు ఎగ్గొట్టిండు యాసంగి పంటకు అయినా ఇచ్చేలా చూడు అని దేవుని కోరుకున్నా దేవుల మీద ఓట్లు పెట్టిన మాట తప్పింది రేవంత్ భయం లేదు భక్తి లేదు అన్న అనుమానం వస్తున్నది ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నారు మాట తప్పారు రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఎందుకు డబ్బులు కట్టాలి కడితేనే రుణమాఫీ చేస్తామన్న నిబంధన ఏమిటి అని హరీష్ రావు ప్రశ్నించారు బ్యాంకుల పడతాయి మీ ఫోన్లన్నీ టింగు టింగున మోగుతాయని చెప్పిన ఇల్లు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిండు హరీష్ రావు పైసలు వేస్తాడు దీన్ని ఆడబట్టాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ లో కంప్లైంట్ చేసి రైతులకు డబ్బులు పడకుండా చేసిండు రైతుల్లో కోపం వచ్చింది అప్పుడు రేవంత్ రెడ్డి బయటకు వచ్చి ఇప్పుడైతే పదివేలు మేమొస్తే వస్తే పదిహేను వేలు వేస్తా అని మాట్లాడి పడయా ఈ ప్రభుత్వం వచ్చినాక రైతు భరోసా వచ్చిందా ఆ ఒక్కసారి పడ్డాయి కూడా అప్పుడు మేం తయారు చేసి బ్యాంకు వేసేందుకు రెడీ చేసి ఏ పడ్డాయి తప్ప ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్కసారి కూడా రైతు బంధు డబ్బులు పడలే రైతు బంధు డబ్బులు పడాలి నువ్వు ఇస్తానన్న పదిహేను వేలు ఎప్పుడు ఇస్తావని అడగడం కోసమే మా డాక్టర్ సంజయ్ గారు పాదయాత్ర చేస్తా ఉన్నాడు బోనస్ అన్నాడు బోనస్ పెట్టలేదు రైతు బంధు రాదు రుణమాఫీ అయిందా అయిందా ఆ రోజు ఏం చెప్పిండ్రు డిసెంబర్ తొమ్మిది నాడు మొదటి సంతకం రుణమాఫీ మీద పెట్టా అన్నాడు అన్నడా లేదా అన్నడా లేదా పెట్టలే పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి మేము గట్టిగా పట్టుకున్నాం ఏమైంది రుణమాఫీ బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు సోనియా గాంధీ మాట అన్నావు రాజీవ్ గాంధీ మాట అన్నావు రాహుల్ గాంధీ మాట అన్నావు నీ సంగతి పట్టుకున్నావు అప్పుడు ఆయన జనం ఓట్లేసేట్లేదని కొత్త డ్రామా మొదలు పెట్టాడు అసెంబ్లీ ఎన్నికలప్పుడేమో బాండ్ పేపర్లు పార్లమెంట్ ఎన్నికలప్పుడేమో దేవుళ్ళ మీద ఓట్లు పెట్టుడు ఇలా మనం ఏడున్నాం జగిత్యాలు ఉన్నాం ఈ జగిత్యాలకు నాలుగు దిక్కుల నాలుగు పవర్ఫుల్ దేవుళ్ళు ఉన్నారా లేదా తూర్పున కోటిలింగాల శివన్న ఉన్నాడు పడమరణ మా రాజరాజేశ్వర స్వామి ఉన్నాడు ఇగో ఉత్తరణ మన లక్ష్మీనరసింహ స్వామి ఉన్నాడు